ఏపీలో అసెంబ్లీ ఎన్నికలకు అలాగే లోక్సభ ఎన్నికలకు సంబంధించి అయితే నామినేషన్ ఉపసంహరణ గడువు నేటితో ముగిసింది. దీంతో అయితే ఎన్నికల సంఘం స్వతంత్ర అభ్యర్థులకైతే గుర్తులైతే కేటాయిస్తుంది. ఇందులో భాగంగా కొంతమంది స్వతంత్ర అభ్యర్థులకైతే గాజు గ్లాసు గుర్తును కేటాయించింది. దీంతో అయితే కూటమి నేతల్లో అయితే ఆందోళన నెలకొంది. ఎందుకంటే జనసేన గుర్తు కూడా అదే గాజు గ్లాసు గుర్తు. సో ఈ గుర్తును వేరే స్వతంత్ర అభ్యర్థులకు కేటాయించడంతో అయితే గందరగోళం నెలకొంది. దీనిపై అయితే జనసేన ఇప్పటికీ ఎన్నికల సంఘం దృష్టికి తీసుకెళ్లింది. మనం చూసుకోవచ్చు, గత 2 రోజుల క్రితం అయితే ఎన్నికల సంఘానికి అయితే జనసేన విజ్ఞప్తి చేసింది. ఇది కామన్ ఫ్రీ సింబల్ ఉంచకూడదు, జనసేన పార్టీకి కేటాయించాలని చెప్పేసి అయితే ఎన్నికల సంఘాన్ని అయితే జనసేనకు చెందిన పార్టీ నేతలు కావచ్చు, జనసేనకు చెందిన పెద్దలు కావచ్చు అయితే ఎన్నికల సంఘాన్ని కోరారు. అయితే ఎన్నికల సంఘం కూడా జనసేన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకొని అయితే ఫ్రీ సింబల్ నుంచి తీసేసింది. అయితే ఇక్కడ ఏంటంటే జనసేన పోటీ చేస్తున్న నియోజకవర్గంలో మాత్రమే గాజు గ్లాస్ గుర్తును ఫ్రీ సింబల్గా ఉంచలేదు. మిగతా చోట్ల మాత్రం గాజు గ్లాస్ గుర్తును ఫ్రీ సింబల్గానే ఉంచినట్లయితే ఎన్నికల సంఘం తెలిపింది. ఈ నేపథ్యంలోనే పలు చోట్ల అయితే గాజు గ్లాస్ గుర్తు అయితే పలు చోట్ల అభ్యర్థులకైతే కేటాయించారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే Vijayanagaram జిల్లాకు సంబంధించి అయితే మీసాల గీత అక్కడ రెబల్ అభ్యర్థిగా, టీడీపీ రెబల్ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఆమెకైతే గ్లాస్ గుర్తు కేటాయించారు. అలాగే జగ్గయ్యపేట, మచిలీపట్నంకు సంబంధించి స్వతంత్ర అభ్యర్థులకైతే గాజు గ్లాస్ గుర్తు కేటాయించారు. అలాగే పలు చోట్ల కూడా Madanapally కి సంబంధించి షాజహాన్ కూడా గాజు గ్లాస్ గుర్తే వచ్చింది. సో చాలా చోట్ల కూడా అంటే జనసేన పోటీ చేయలేని ప్రాంతాల్లో బీజేపీ, టీడీపీ పోటీ చేస్తున్న ఏరియాల్లో అంటే నియోజకవర్గాల్లో అయితే ఈ గాజు గ్లాసు గుర్తును కేటాయించారు. సో దీంతో అయితే ఓటర్లలో అయితే తికమక పడే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే జనసేన గుర్తు అది, కానీ స్వతంత్ర అభ్యర్థులకు గుర్తు కేటాయించడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో దీనిపై జనసేన కానీ కూటమి నేతలు కానీ ఏం చేస్తారో చూడాలి.